గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడను వరద ముంచెత్తడంతో నగరవాసులు 3 రోజులుగా నీటిలోనే నానుతున్నారు. విజయవాడలో రామవరప్పాడు వంతెన కింద హోంమంత్రి ఉండే కాలనీ జల దిగ్బంధమైంది. అనిత నివాసాన్ని వరద నీరు చుట్టుముట్టింది. తన పిల్లల్ని ఓ ట్రాక్టర్ ఎక్కించి సురక్షిత ప్రాంతానికి హోంమంత్రి తరలించారు. మంత్రి ఇంటి వద్దకు చేరుకున్న రెస్క్యూ టీంను తన ఇంటి వద్ద కంటే ముంపు ప్రాంతాల్లో ముందు సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అనిత ఆదేశించారు. కాలనీలో ఇతర కుటుంబాలను రక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేశారు. ఏపీలో 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు పెద్ద ఎత్తున వరదలు సంభవించాయి. విజయవాడ లాంటి పట్టణాలతో పాటు పల్లెల్లోనూ వరద విజృంభించి పలు ప్రాంతాలను జల దిగ్బంధం చేసింది. ఇంకా చాలా ప్రాంతాలు వరద నీటిలోనే చిక్కుకుని ఉన్నాయి. ఏకదాటిగా కురిసిన వానకు రాష్ట్ర వ్యాప్తంగా వాగులు, చెరువులు పొంగిపొర్లాయి. మరోవైపు పలు నీటిపారుదల ప్రాజెక్టులు నిండు కుండలా మారిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి భారీ ఎత్తున వరద పోటెత్తింది. పెద్ద ఎత్తున వరద ప్రవాహం రావడంతో అధికారులు 70 గేట్లను ఎత్తి 11.38 లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం నీటి మట్టం 24.3 అడుగుల మేర కొనసాగుతోందని అధికారులు తెలిపారు. కాల్వలకు 500 క్యూసెక్కులు వదులుతున్నట్లుగా తెలిపారు. బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోందని, ముంపు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. వరద ఉధృతి మరింతగా పెరిగే అవకాశం ఉందని తెలిపారు. వరద ఉధృతి నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్పై పోలీసులు వాహనాల రాకపోకలను నిలిపివేశారు. మరోవైపు బ్యారేజ్ గేట్లకు బోట్లు అడ్డుపడ్డాయి. ప్రజలు వాహనాలతో అక్కడ రద్దీ వాతావరణం ఏర్పడింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద ఉధృతికి కొట్టుకొని వచ్చిన 4 బోట్లు ప్రకాశం బ్యారేజ్ గేట్లకు అడ్డుపడ్డాయి. గేట్ల నుంచి విడుదల చేస్తున్న నీటికి అడ్డుగా మారడంతో నీరంతా నిలిచిపోయింది. ఈ 4 బోట్లు తగలడంతో బ్యారేజ్లో ఓ పిల్లర్ పాక్షికంగా దెబ్బతింది. నదిలో ఉన్న బోట్లను తీసే సాధ్యాసాధ్యాలపై అలాగే బ్యారేజ్ పటిష్టత గురించి తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర జల వనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడిని ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు తీసుకొచ్చారు. ఆయన ఇరుక్కుపోయిన బోట్లు, బ్యారేజ్ పటిష్టతను పరిశీలించారు. కన్నయ్య నాయుడు సలహా మేరకు బోట్లు తీసే విషయంలో ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటి విడుదలతో పలు గ్రామాలు ముంపునకు గురవుతున్నాయి. యనమల కుదురు సమీపంలో రక్షణ గోడకు సమాంతరంగా వరద ప్రవహిస్తోంది. రక్షణ గోడకు పైబడి నీరు ప్రవహిస్తే పలు కాలనీలు నీట మునిగే ప్రమాదం ఉంది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం చర్యలు ముమ్మరం చేసింది. పెనమలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే బోడ ప్రసాద్ పర్యటించి వరద పరిస్థితిని పరిశీలించారు.
ఎగువ ప్రాంతాల నుంచి వరద ఉధృతి కొట్టుకుని వచ్చిన 4 బోట్లు ప్రకాశం బ్యారేజ్ గేట్లకు అడ్డుపడ్డాయి. గేట్ల నుంచి విడుదల చేస్తున్న నీటికి అడ్డుగా మారడంతో నీరంతా నిలిచిపోయింది. ఈ 4 బోట్లు తగలడంతో బ్యారేజీలో ఓ పిల్లర్ పాక్షికంగా దెబ్బతింది. నదిలో ఉన్న బోట్లను తీసే సాధ్యాసాధ్యాలపై అలాగే బ్యారేజ్ పటిష్టత గురించి తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడిని ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు తీసుకొచ్చారు. సుమారు 8 గంటల సమయంలో ఇరుక్కుపోయిన బోట్లు బ్యారేజ్ పటిష్టతను పరిశీలిస్తారు. కన్నయ్య నాయుడు సలహా మేరకు బోట్లు తీసే విషయంలో ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంది.